Hi friends, Dasari Krishna YouTube channel సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో K.V.S.బుల్స్ కుర్ర వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు గ్రామం, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి షెడ్డుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. ప్రస్తుతం ఈ షెడ్డులో 4 ఎద్దులు ఉన్నాయి ఫ్రెండ్స్. 4 ఎద్దులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ బోడి గిత్తేమో సీనియర్స్ విభాగంలో పాల్గొంటుంది. ప్రస్తుతం ఎక్కడికి పోయినా మొదటి బహుమతి లేదా రెండో బహుమతి సాధించినటువంటి గిత్త ఇది ఫ్రెండ్స్. ఇది కవ్వా బాలయ్య గారితో కొనుగోలు చేయడం జరిగింది ఫ్రెండ్స్. మన వెంకటేశ్ అన్న కవ్వా బాలయ్య గారితో కొనుగోలు చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ గిత్తను వచ్చేసి ఈ గిత్త వచ్చేసి మన గుండం చెన్నారెడ్డి కండక్టర్ వాళ్ళతో కొనుగోలు చేయడం జరిగింది వెంకటేశ్ అన్న. న్యూ కేటగిరీ, ఓల్డ్ కేటగిరీ విభాగం ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి లేదా రెండో బహుమతి సాధించినటువంటి జత ఫ్రెండ్స్. ప్రస్తుతం సీనియర్ విభాగంలో ఆడుతున్నాయి ఫ్రెండ్స్. K.V.S.బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఈ గిత్త ఈ గిత్త కలిసి మా ఊరిలోనే తిమ్మంపల్లి గ్రామంలో మొదటి బహుమతి సాధించినాయి ఫ్రెండ్స్. 1,25,000 రూపాయలు మొదటి బహుమతి సాధించినాయి ఫ్రెండ్స్. తిమ్మంపల్లి గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లాలో ఫ్రెండ్స్. ఈ మూడు గిత్తలు సీనియర్స్ విభాగంలో ఆడుతున్నాయి ఫ్రెండ్స్. ఈ గిత్త వచ్చేసి కొద్దిగా రెస్ట్లో ఉంది. ఆ జత జత సీనియర్స్ విభాగంలో ఆడుతున్నాయి. ఈ గిత్త వచ్చేసి న్యూ కేటగిరీ దిగాలి ఫ్రెండ్స్. న్యూ కేటగిరీ దిగాలి. వచ్చే సంవత్సరం మరి ఈ సంవత్సరం దిగుతుందో లేదో మరి తెలియదు. న్యూ కేటగిరీ అయితే ఆడాలి ఫ్రెండ్స్. K.V.S.బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి షెడ్డుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. Dasari krishna YouTube channel కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ గంటను కొట్టండి ఫ్రెండ్స్. సరికొత్త వీడియోతో మీ ముందు రావడం జరుగుతుంది friends. Thank you for the watching video.